సో మనందరినీ దేవుని కనులు చూస్తున్నాయి. We used to search for the best things in the world. ప్రపంచంలో మంచి థింగ్స్ కోసం మనం వెతుకుతాం. మంచి థింగ్స్ కోసం కంటే మంచి వ్యక్తుల కోసం మనం వెతుకుతామని చెప్తాను నేను. మనుషులతో ఏవి సమానమైనవి కావు, లేవు. సో మన హృదయ స్పందనను అర్థం చేసుకునే వారు ఎవరైనా ఉన్నారేమోనని మనము వెతుకుతాం. వారిని కనుగొన్నప్పుడు we felt so happy, ఎంతో సంతోషంగా ఫీల్ అవుతాం. దానిని మనం పోల్చలేం. ఎట్ the same దేవుడు కూడానట వెతుక్కుంటున్నాడట. ఏమని? ఆయనకి ఇష్టమైన వారు ఎవరైనా దొరుకుతారేమోనని, ఆయనకి ఇష్టమైన వారు ఎవరైనా దొరుకుతారేమోనని. చదువుదాం ఈ మాట. పద్నాలుగో కీర్తన రెండవ వచనం. పద్నాలుగో కీర్తన రెండవ వచనం. వివేకము కలిగి దేవుణ్ణి వెతుకువారు కలరేమోనని యెహోవా ఆకాశము నుండి చూచి నరులను పరిశీలించెను. దేవుడంట ఒక ప్రాజెక్టులో ఉన్నాడు, నిత్యము నిరంతరము. ఆ ప్రాజెక్ట్ ఏంటంటే, నా ద్వారా ఏమైనా దొరుకుతేమోనని వెతికే వాళ్ళు చాలామంది ఉన్నారు. అయితే నేను కావాలని దొరికే వాళ్ళు ఎవరైనా ఉన్నారేమోనని. ఈ రెండు మాటలకు తారతమ్యం తెలిసిందా మీకు? నా ద్వారా ఏం దొరికిద్దా అని వెతికే వాళ్ళు చాలామంది ఉన్నారు. అయితే నేను కావాలని నా కోసం వివేకం కలిగి వెతికేవారు ఎవరైనా ఉన్నారేమోనని దేవుడు ఓ గొప్ప మంచి ప్రాజెక్టులో ఉన్నారు. ఆయన ఆ ప్రాజెక్టులో ఉండి మనల్ని కనుగొంటే ఎంత బాగుంటుంది. బాగుండటం ఏంటి? ఆయన ఆల్రెడీ మనల్ని కనుగొన్నారు, మనల్ని వెతికారు. ఆయన మనల్ని కనుగొన్నారు, మనల్ని వెతికారు. మనము దైవాన్వేషణలో ఉన్నట్లుగా ఆయనకి తెలిసింది. దైవాన్వేషణలో ఉన్నట్టుగా ఆయనకి తెలిసింది. వెళ్తారులే సార్, వెళ్తారులే. సో అందుకు ఆయన ప్రేమ మనల్ని వెతుక్కుంటా వచ్చింది.
మనందరికీ మన జీవితాలు తెలుసు. మరలా మరలా నేను ఎప్పుడూ చెబుతూ ఉంటాను, మనకి రెండు జీవితాలు ఉంటాయి, బహిరంగ జీవితం, రహస్య జీవితం. మన బహిరంగ జీవితం అందరికీ తెలుసు, కానీ మన రహస్య జీవితం ఎవరికి కూడా తెలియదు. బైబిల్ చెబుతుంది, నరుల హృదయం బాల్యం నుండి కూడా చెడ్డది.
చెడ్డది.
మనం ఎంత చెడ్డవారమో మనకే తెలుసు. మనం చెడ్డవారం ఏంటి? అపోస్తలుడైన పౌలు గారు అంటున్నారు, నేను పాపులలో ప్రథముడను, దూషకుడను, హింసకుడను, హానికరుడను.
ప్రధాన హానికరుడు.
మనం కూడా అంతే, ఎవరి చరిత్ర వారిదే. ఎందుకంటే మానవుని హృదయము ఘోరమైన వ్యాధి కాదు, ఘోరమైన వ్యాధి.
వ్యాధి.
ఏమది?
ఘోరమైన వ్యాధి.
ఘోరమైన వ్యాధి. అందుకు మనందరము మంచివారమేం కాదు, అయినా దేవుని ప్రేమ వెతుక్కుంటూ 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 వచ్చింది. మనల్ని కనుగొన్నప్పుడు ఆయన ఎంతో సంతోషించారు. ఆయన అలానే నోవహును కనుగొన్నారు. ఆయన అలానే నోవహుకు ముందు షేతును కనుగొన్నారు, హనోకును కనుగొన్నారు, ఆ తర్వాత తరములో అబ్రామును కనుగొన్నారు. అలాంటి వారిని కనుగొన్నప్పుడు ఆయనకి ఎంతో సంతోషం కలిగింది. వాస్తవానికి మనల్ని కనుగొన్నప్పుడు కూడా మనకెంతో సంతోషం కలిగింది ఆయనకి. అయితే ఆ సంతోషం దేవునికి ఎప్పుడు నిలుస్తుందంటే మనము ఆయనకి ఇష్టలుగా కొనసాగినప్పుడు. ఏమది?
మనము ఆయనకు ఇష్టలుగా కొనసాగాలి.
మనము ఆయనకి ఇష్టలుగా కొనసాగినప్పుడు. మీకు తెలుసు, మీరు నేను మనమందరం కూడా మనము ఏ వ్యక్తులనైతే సంపాదించుకున్నామో ఆ వ్యక్తులు నూరు శాతం మనకు ఇష్టలుగా ఉండాలని ఆశపడతాం. వివాహం చేసుకున్నాడా భర్త లేకపోతే భార్య, వారు తన భర్త తన భార్య నూరు శాతము నూరు శాతము ప్రయోజకారులుగా ఉండాలని ఆశపడతారు. అలా లేనప్పుడు ఏమవుతుంది? పువ్వు వాడినప్పుడు వాడినట్లుగా ముఖం వాడిపోతుంది. అప్పుడప్పుడు మన ముఖాలు వాడిపోతూ ఉంటాయి. We expect the best, best from the husband, best from the wife, best from the kids, best from the parents. మనమే అంత బెస్ట్ని ఆశిస్తూ ఉంటే మన తండ్రి మన యొద్ద నుండి ఎంత బెస్ట్ ఆశిస్తున్నాడో.
ఆ బెస్ట్ని ఆశించడం కోసం ఆయన మనల్ని ఎక్కడికి పోమంటలా, ఎక్కలేనంత ఎత్తు ఎక్కి అక్కడి నుంచి దూకమనట్లేదు. ట్రై టు అండర్స్టాండ్ ఏం ప్రసాద్, ఎక్కలేనంత ఎత్తు ఎక్కమనట్లేదు, అక్కడి నుంచి దూకమనట్లేదు కూడా. ఆయన ఏమంటున్నాడంటే, అబ్రహామును కనుగొన్నప్పుడు, అబ్రహామా నీవు నా సన్నిధిలో నడిస్తే చాలు. ఏమది? నా సన్నిధిలో నాతో నడిస్తే చాలు, నడిస్తే చాలు, నాతో నడు, నేను ఎలా ఉన్నానో అలా ఉండు, నేను ఎలా మాట్లాడుతున్నానో అలా మాట్లాడు, నేను ఎలా ప్రేమిస్తున్నానో అలా ప్రేమించు, నేను ఎలా క్షమిస్తున్నానో అలా క్షమించు, నేను ఏ విధమైన ఇన్స్ట్రక్షన్స్ నీకు ఇస్తున్నానో ఆ ఇన్స్ట్రక్షన్స్లో నీవు ఉంటే చాలు. నేను నీకు నాకు మధ్య ఒక కమిట్మెంట్ చేస్తా, ఒక నిబంధనను చేస్తా, చేసి నిన్ను అత్యధికంగా అభివృద్ధి చెందిస్తాను అబ్రహామా, అబ్రహామా అని అబ్రహాముతో దేవుడు చెప్పినప్పుడు మీకు తెలుసు, మనందరికి తెలుసు, అబ్రహాము దేవునితో నడిచాడు. చాలా అద్భుతంగా దేవునితో నడిచాడు. అబ్రహాములో అబ్రహాము సమకాలీకుడైన యోబులో మనం చదువుతాం దానియేలు గ్రంథంలో last sermon, last Sunday sermon జ్ఞాపకం ఉందా? క్రిస్టియానిటీ అండ్ ఇంటిగ్రిటీ అనే సందేశం గురించి ధ్యానించాం. యోసేపులో, దానియేలులో లోపం ఎక్కడ? ఎంత వెతికి చూసిన లోపము కనిపించలా. అవి దేవునికి ఎంతో ఇష్టమైన జీవితాలు. వాస్తవానికి మనం కూడా అలాంటి బెస్ట్ జీవితాలను కలిగి ఉండాలని ప్రభు ఆశిస్తున్నారు. That much best. మన హస్బెండ్ లేకపోతే వైఫ్ మనకి ఫుల్లీ సాటిస్ఫైడ్గా లేనప్పుడు మన ముఖాలు ఎట్లా వాడిపోతున్నాయో దేవుని ముఖం కూడా అట్లాగే వాడిపోతుంది మన విషయంలో. We should check that how we are. మనం ఎలా ఉన్నాం అనే విషయాన్ని మనం చెక్ చేసుకోవాల్సిన అవసరం మనం కలిగి ఉంటున్నాం. మరలా ఇక్కడ నుంచి నేను దాటి వెళ్ళిపోయే ముందు ఆ మాట చెప్పి దాటి వెళ్ళాలనుకుంటున్నాను. అబ్రామా, నేను నిన్ను వెతికా, నువ్వు నాకు దొరికావు. నీవు నాతో నడిస్తే చాలు, నిందారహితుడిగా ఉంటే చాలు, నీకు నాకు మధ్య ఒక కమిట్మెంట్ చేసి నేను నిన్ను అత్యధికంగా అభివృద్ధి పొందిస్తాను అని చెప్పిన దేవుడు ఈ తరం క్రైస్తవులైన మనతో ఏం చెబుతున్నాడో తెలిసిన? హెబ్రీయులకు రాసిన పత్రిక పన్నెండవ అధ్యాయం మొదటి రెండు వచనాలు. హెబ్రీయులకు రాసిన పత్రిక పన్నెండవ అధ్యాయము మొదటి రెండు వచనాలు.
చూడండి ఏమో రాయబడుతుందో, చాలాసార్లు చదివా మరలా చదువుతున్నా. ఏమో రాయబడుతుందో, ఇంత గొప్ప సాక్షి సమూహము మేఘము వలె మనలను ఆవరించి ఉన్నందున మనం కూడా ప్రతి భారాన్ని, సులువుగా చిక్కులు పెట్టు పాపమును విడిచిపెట్టి విశ్వాసమునకు కర్తయు దాన్ని కొనసాగించువాడును అయిన యేసు వైపు చూచుచు మన ఎదుట ఉంచబడిన పందెములో ఓపికతో పరిగెత్తుదుము. ఆయన తన ఎదుట ఉంచబడిన ఆనందము కొరకై అవమానమును నిర్లక్ష్యపెట్టి సిలువను సహించి దేవుని సింహాసనం యొక్క కుడి పార్శ్వమున ఆసీనుడై ఉన్నాడు. జాగ్రత్తగా ఆలోచించండి. దేవుడు మన ముందు ఇదిగో ఇంత గొప్ప సాక్ష్యాన్ని ఉంచాడు. నా వైపు చూడలే మీరు ఏమన్నారు? ఇంత గొప్ప సాక్ష్యాన్ని ఉంచాడు. ఎంత గొప్ప సాక్ష్యం ఇది? The historical evidence, archaeological evidence, linguistic evidence, time line evidence. ఈ బైబిల్ యొక్క ఆధారాలు చెక్కు చెదరకుండా ఇప్పటికీ మెసపటోమియా నాగరికతలో ఉన్నాయి, బాబిలోనియన్ నాగరికతలో ఉన్నాయి, ఈజిప్షియన్ నాగరికతలో ఉన్నాయి, రష్యన్ నాగరికతలో ఉన్నాయి, రోమన్ నాగరికతలు ఉన్నాయి. ఓకే, సో అరేబియన్ నాగరికతలు ఉన్నాయి. జాగ్రత్తగా వినాలి. ఇంత గొప్ప సాక్షి సమూహం, నాకు తెలిసి ఈ చర్చ్లో ఎక్కువ మంది మార్నింగ్ బైబిల్ స్టడీలో ఉంటారు. మీరు ప్రతిదినము దేవుని కార్యాలను వింటున్నారు, చూసినట్లుగా వింటున్నారు, దేవుని కార్యాలను చూసినట్టుగా వింటున్నారు. మరలా చెబుతున్నాను, ఇంత గొప్ప సాక్ష్యాన్ని మన ముందుంచి ఆయన మనల్ని ఏమంటున్నాడు తెలిసినా? మీరు పరిగెత్తండి. అబ్రహాంతో ఏమన్నాడు? నడవమన్నాడు. మనతో ఏమంటున్నాడు? పరిగెత్తండి. సో మీరు పరిగెత్తేటప్పుడు భారాలు అడ్డం వస్తాయి. పాపము సులువైన చిక్కులను పెడుతుంది. సులువుగా చిక్కులు పెట్టు పాపము అడ్డం వస్తుంది. మీరు ఆ రెండింటిని విడిచిపెట్టి పరిగెత్తండి. రెండింటిని విడిచిపెట్టాలి. ఒకటి పాపము, రెండు భారాలు. మీరు అనండి ఏ మాట?
పాపము,
భారము, పాపము.
భారము.
మనము ఆయన దగ్గరికి వచ్చిన తర్వాత మనము మన భారాన్ని ఆయన మీద వేయాలి.
ఇంకా మీరు ఎవరైనా భారాన్ని ఆయన మీద వేయకపోతే ఈ రోజన్నా వేసేయండి. ప్రసాద్ వేసేయండి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా.
హల్లెలూయా.
ఏమి లేదు, ఉన్న కలి గంజైనా తింటూ, ఉన్న పనిని చేసుకుంటూ దేవుని కొరకు జీవిస్తూ ముందుకు వెళ్తే దేవుడు చెయ్యవలసిన అద్భుతమైన కార్యాలను ఆయన చేసేస్తాడంతే.
ఆమేన్.
దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
మా తాత అదే చేశాడు, మా నాన్న అదే చేశాడు, ఆ తరువాత తరములో నేను కూడా అదే చేస్తున్నా. అంతే. లిటరల్లీ ఆయన మీద వేసి చాలాసార్లు అవిశ్వాసం వస్తుంది, ఫ్రస్ట్రేషన్ వస్తుంది, డిప్రెషన్ వస్తుంది. అయ్యో ఒంటరిగా నేను శూన్యంలో ప్రయాణం చేస్తున్నానని అనిపిస్తుంది. మరలా దేవుని మీద భారం వేసి, మరలా చెబుతున్నా, ఉన్న కలి గంజి తిని ఆశా నిగ్రహం కలిగి, కలి గంజి తిని ఆశా నిగ్రహం కలిగి మనము ఆయనతో నడవగలిగితే, ఆయన వాక్యంతో నడవగలిగితే మన జీవితాలను అద్భుతంగా మోయగలిగిన నమ్మకమైన న్యాయాధిపతి ఆయన. ఆయన మనలను ఓడిపడ ఓడిపోనివ్వడు, ఆయన మనలను సిగ్గుపడనివ్వడు, ఆయన మనలను విడువడు. ఈ రెండింటిని విడిచిపెట్టకపోతే పరిగెత్తలేము అనే విషయాన్ని జ్ఞాపకం ఉంచుకోండి. ఏమన్నాను? తర్వాత ఒకసారి అబ్రహాం దగ్గరికి వెళ్ళి అడుగుదా, అబ్రహం అబ్రహమా నిన్నేం విడిచిపెట్టమన్నాడు ఆయన? ఆయన నన్నైతే నీ దేశాన్ని, నీ తండ్రి ఇంటిని, నీ బంధువుల్ని అందరినీ విడిచిపెట్టి వచ్చేయమన్నాడు, నేను చూపించే దేశానికి వెళ్ళమన్నాడు. అవునులే, కానీ ఇంతకు మిమ్మల్ని విడిచిపెట్టమన్నాడు అని అబ్రహాం అడిగితే మనమేం సమాధానం చెప్పాలి? చెప్పండి. ఈ రోజున మనుషులు భుజాలు ఏమి భారం లేవు. సార్, శామ్ సార్, మీకు కావిడి తెలుసా సార్? తెలుసు కదా. అయ్యారు మీకు కూడా తెలుసా? ఇదివరకు పంపులు ఉండేవి కాదు, బావులే ఉండేవి. మీకు తెలుసా కదా కావిడి ఏంటో తెలుసా? ముందుగా బింది, వెనకాల ఒక బింది పెట్టి మధ్యలో ఒక కర్ర ఉండేది. ఆ కర్రకి తాళ్ళు కట్టి, ప్రసాద్ తెలుసా మీకు? ఓకే, వాటితోనే నీళ్ళు తెచ్చుకునే వాళ్ళు. అంత బరువు మోసినా వాళ్ళు ప్రశాంతంగా నిద్రపోయేవాళ్ళు. ఇప్పుడు బాత్రూమ్ లోపలికి వెళ్ళి షవర్ ఆన్ చేసి కుళాయి తిప్పి స్నానం చేసినా ఫ్రెష్గా ఉండట్లే మనుషులు. ఎందుకంటే ఇక్కడ లేదు భారం, ఎక్కడుంది? నెత్తి మీద ఉన్నది భారం. ఈ భారం కృంగ తీసేస్తుంది. పిల్లలకు కూడా వీపు మీద లేదు భారం, ఇక్కడ ఉంది. ఈ పేరెంట్స్ వాళ్ళు నిద్ర మానేస్తే కదా.
ఏ సారు నిద్రపోనిస్తే కదా. ఓకే, చిన్ననాటి నుండే భయంకరమైన ఒత్తిడి. ఇప్పుడు అందరూ ఇక్కడ మోస్తున్నారు భారాన్ని, తలకాయ ఇక్కడ మీద కూడా కాదు, అది ఆలోచన కేంద్రమైన హృదయం మీద. సో అబ్రహాం అడుగుతున్నాడు, మిమ్మల్ని ఏం విడిచిపెట్టమన్నాడు? భారాలను విడిచిపెట్టమన్నాడు. ఏమిటది? We use to leave our burdens. అయితే దేవుడు అలా చెబితే మీకు తెలుసు క్రైస్తవ్యం ఏం చేసుకుంటుంది? బర్డెన్ని పెంచుకుంటూ వెళ్తుంది. చెప్పాను కదా, ఆ అమ్మాయి బర్డెను, ఈ అమ్మాయి బర్డెను, ఓకే, బర్డెన్లను పెంచుకుంటూ వెళ్తుంది. ఆశా నిగ్రహంతో కంట్రోల్ చేయట్లేదు. ఏ ఆగు, దేవుడు ఇవ్వాల్సిన వచ్చినప్పుడు ఇస్తాడులే, నెమ్మదిగా ఉండు. దేవునికి స్తోత్రం. నెమ్మదిగా ఉండు, మనకి దేవుడు ఇచ్చినప్పుడు తీసుకుందాం, మనకు దేవుడు ఇచ్చినప్పుడు కొనుక్కుందాం, పర్లే అప్పటి వరకు వెయిట్ చేద్దాం. ఎవరు అలా ఆగట్లే. మరలా ఈ మాటని చెప్పి ముందుకు వెళ్తున్నాను. మీరు భారాలను విడిచిపెట్టకుండా పరిగెత్తలేరు. పరిగెత్తగలరా? నో, ఎవరు పరిగెత్తలేరు. ఒకవేళ పరిగెత్తగలం అనుకుంటే ఈరోజు సర్వీస్ అయిపోయిన తర్వాత ఒక పది కేజీల మూట ఏదో ఒకటి ఇసుక మోసం, రాళ్ళ మూట భుజం మీద వేసుకుని కాసేపు పరిగెత్తి చూడండి, ఎంతసేపు పరిగెత్తారో చూద్దాం. మామూలుగానే పరిగెత్తలేకపోతున్నారు. సో మనము భారాన్ని విడిచిపెట్టకుండా క్రీస్తుతో పరిగెత్తలేము. మళ్ళీ ఈ మాట చెప్పండి, పాస్టర్ గారు అది చెప్పడానికి సులువు, కానీ ఈ కుటుంబ భారాన్ని ఏం చేయము, నేను కూడా సన్యాసిని అయిపోనా? నో. మీలో ఎవడైనా నన్ను వెంబడింపకోరిన యెడల తను తాను ఉపేక్షించుకొని తన సిలువను ఎత్తుకొని నన్ను, తన సిలువ, ఆయన సిలువ కాదు, మన సిలువ, తన సిలువను ఎత్తుకొని నన్ను వెంబడింపవలెను. తన సిలువను ఎత్తుకొని నన్ను వెంబడించిన వాడు నాకు పాత్రుడు కాడు. సో మనము మన భార్యను కూడా ఆయన మీదే వేయాలి, మన బిడ్డలను కూడా ఆయన మీదే వేయాలి. మీకు తెలుసు, నేను నా ముప్పై ఒకటి ఏట వివాహం చేసుకున్నాను. నా అవిశ్వాసం ఏంటంటే, నేను వివాహం చేసుకుంటే నా భార్య నేనే మోయాలి, నా బిడ్డలను నేనే మోయాలి, నా ఆర్థిక పరిస్థితుల్లో నేనే మోయాలి. మనల్ని అందరినీ మోసేవాడు ఆయన ఉన్నాడని తన అద్వితీయ కుమారుడే మనకి ఇవ్వడానికి వెనుక తీయని దేవుడు దేనినైనా మనకు ఇస్తాడన్న విశ్వాసం ఆ రోజుల్లో లేదు. దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
ఉంటే ఏమయ్యేది? ఇప్పటికీ నా బాబు కూడా నాకంటే మంచి బోధకుడు అయ్యేవాడు.
ఓకే, ఇప్పటికీ బోధకుడు అయ్యేవాడు, నేను ఇంత ఫ్లక్చుయేషన్ చేయాల్సిన అవసరం ఉండేది కాదు. అవిశ్వాసం మనం చదవ తినేసినట్టు తినేస్తుంది, మన శక్తిని డ్రైన్ చేసేసేస్తుంది. ఇప్పటికి కూడా మనల్ని వేధిస్తూనే ఉన్నది. దయచేసి ఈ అవిశ్వాసపు సంఖ్యలు తెగిపోవాలి. దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
Please believe in God, believe in his word, walk behind him. ఆయన వెనుక నడవండి, ఆయన అనుసరించండి, ఆయన చూసుకుంటారు. మిమ్మల్ని నన్ను చూసుకోవటం ఏంటండి? ఇంచుమించు ఇరవై ఐదు లక్షల మంది సైన్యాన్ని నలభై సంవత్సరాల పాటు చూసుకున్నారు. అంతమందిని చూసుకున్న దేవుడికి మనం బరువా? ఎంత మాత్రం కూడా బరువు కాదు, ఎప్పటికీ కూడా కాదు. భారాలు విడిచిపెట్టుకోకుండా పరిగెత్తడం సాధ్యం కాదు. దయచేసి భారాలు విడిచిపెట్టండి, అనవసరమైన భారాలను విడిచిపెట్టండి, అవసరమైన భారాలను ఆయన మీద మోపండి. ఈ రెండు మాటలు జ్ఞాపకం చేసుకోండి. అనవసరమైన భారాల్ని విడిచిపెట్టండి, అవసరమైన భారాలను ఆయన మీద మోపండి. అప్పుడు మనం పరిగెత్తగలం, లేకపోతే పరిగెత్తలేం, పరిగెత్తడం సాధ్యం కాదు. తర్వాత మనం పరిగెత్తుతున్నప్పుడు మనకు పాపము అడ్డంగా అభ్యంతరంగా వస్తది. మీకు తెలుసు పాపం అంటే ఏంటి? ఆజ్ఞాతిక్రమమే పాపము, వాక్యానికి విరోధంగా జీవించడమే పాపము, దేవుని ఆజ్ఞను ఉల్లంఘించడమే పాపము. దేవుని వాక్యానికి విరోధంగా జీవిస్తున్న ఏ వ్యక్తి కూడా దేవునితో పరిగెత్తలేడు. దేవుడు మనల్ని విడిచిపెట్టకూడదు. దేవుడు మనల్ని విడిచిపెట్టకూడదు. దేవుడు మనల్ని విడిచిపెడితే మన పరిస్థితి చాలా ఘోరంగా ఉంటది. దేవునితో మన సంబంధం తెగిపోకూడదు. మీకు తెలుసు, లాస్ట్ వీక్లో అంతకుముందు వీక్లో నేను కారుని తీసుకువెళ్ళాను. నాకు వాళ్ళు కారు ఎనిమిది గంటల నలభై ఐదు నిమిషాలకు ఇచ్చారు. నేను అప్పటికే రెండు అపాయింట్మెంట్లు ఇచ్చేసా. ఒకటేంటి, సో పిఎస్ సిస్టాన్ని అక్కడ రిపేరింగ్ ఇచ్చాను, తొమ్మిది గంటల లోపు వచ్చి దాన్ని పికప్ చేసుకుంటానని చెప్పాను. తర్వాత సో ఇంట్లో సరుకుల కోసం వీళ్ళు డిమార్ట్లో సరుకులు కొనుక్కొని పెట్టుకుని ఉన్నారు. మిమ్మల్ని తొమ్మిది పావు కల్లా వచ్చి పికప్ చేసుకుంటాను, నేనే వచ్చి బిల్ పే చేస్తానని చెప్పా. ఇప్పుడు నేను గూగుల్ మ్యాప్స్ ఆన్ చేసుకున్నా. విషయం ఏంటంటే పగలంతా ఖాళీగా కూర్చున్నాను కదా, ఫోన్లో ఉన్న డేటా అంతా అయిపోయింది. ఇప్పుడు జేబులో ఉన్న డబ్బులు అయిపోయిన ప్రమాదం లేదు, కానీ డేటా అయిపోవడం మహాప్రమాదం. ఇది పెద్ద ప్రమాదంగా ఉంది. ఇంట్లో సరుకులు అయిపోయినా ప్రజలు ఫీల్ అవట్లా, డేటా అయిపోతే మాత్రం బాగా ఫీల్ అవుతున్నారు. ఓకే, డేటా అయిపోయింది. ఇప్పుడు గూగుల్ మ్యాప్స్ ఆన్ చేసి ఫోన్ని హోల్డర్కి తగిలిచ్చా. అదేం చేస్తుంది తెలిసిన, భూమి కానీ సూర్యుని చుట్టూ తిరుగుతున్నట్టు నన్ను అక్కడే తిప్పుకుంటూ వస్తుంది.
ఆలోచన చేయండి. సో ఎన్హెచ్ సిక్స్టీన్ నుంచి దిగేసా. దిగేసి నేను వెళ్ళాల్సిన చోటుకి వెళ్తున్నా, లెఫ్ట్ తీసుకోమని చెప్పి అది మళ్ళీ నన్ను తీసుకొచ్చి ఎన్హెచ్ సిక్స్టీన్ ఎక్కించింది. మరలా దిగి అరే ఇక్కడే కదా నేను దిగింది అనుకుని మరలా వెళ్ళి మరలా కాసేపటికి మళ్ళీ లెఫ్ట్ తీసుకోమంది, మళ్ళీ వచ్చేసి ఎన్హెచ్ సిక్స్టీన్ ఎక్కేసా. నేను తొమ్మిది గంటలకల్లా షాప్కి వెళ్తాను అన్నవాడిని నేను వెళ్ళేసరికి షాప్ కట్టేసి వెళ్ళిపోయాడు. If we disconnected with God, we don't have the leading of the God. దేవుని వాక్యానికి విరోధంగా జీవించే వారికి దేవునితో సంబంధం ఉండదు. దేవుని వాక్యానికి గైకొనని వారిని దేవుని పరిశుద్ధాత్మ పరిశుద్ధాత్మ దేవుడు నడిపించరు. ఈ రెండింటిని మరలా ఇంకొకసారి జ్ఞాపకం చేస్తే నేను క్లోజ్ చేస్తున్నాను. నేను ఇంత గుచ్చి గుచ్చి చెబుతున్నాను, అక్కడ కంటెంట్ ఏదో ఉన్నది. భారాలను విడిచిపెట్టాలి. అనవసరమైన అప్రస్తుతమైన ప్రతి భారాన్ని విడిచిపెట్టాలి. భారాలు వేసుకుని పరిగెత్తితే ఆయాసం అలసట వస్తది. అనవసరం అప్రస్తుతమైన భారాలను తీసివేసేయండి. అవసరమైన భారాలన్నిటినీ ఆయన మీద మోపండి. దయచేసి మోపండి. మోపకుండా ప్రయాణం చేయవద్దు. మీరు దేనిని మీ మీద ఎత్తుకోవద్దు. మీ బిడ్డలను ఎత్తుకోవద్దు, మీ బిడ్డల చదువులను ఎత్తుకోవద్దు, వారి ఉద్యోగాలను ఎత్తుకోవద్దు, వారి వివాహాలను ఎత్తుకోవద్దు, ఈవెన్ మిమ్మలను మీ ఆరోగ్యాన్ని కూడా ఎత్తుకోవద్దు. ఆయన మోస్తారు. మనము జీవము కలిగిన దేవుని దగ్గరికి వచ్చాం. మన తండ్రి దగ్గరికి, మన నాన్న దగ్గరికి, మనం నా రాజు దగ్గరికి వచ్చాం. దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
Then పాపాన్ని విడిచిపెట్టండి. ఈ రెండింటిని సంపూర్ణంగా విడిచిపెడితే గాని మనం పరుగెత్తాం. తర్వాత పరిగెత్తుతాను అని తీర్మానం చేసిన వాళ్ళు చాలా మంది పరిగెత్తుతూ తప్పిపోతున్నారు. పరిగెత్తుతాను అని ఇష్టపడి తీర్మానం చేసిన వాళ్ళు చాలా మంది పరిగెత్తుతూ తప్పిపోతున్నారు. ఈ దినపు నా సందేశం ఏంటంటే రన్ ఫర్ సోల్స్, ఆత్మల కొరకైన పరుగు అనే టాపిక్ ని నేను మాట్లాడుతూ ఇంతసేపు మీతో మాట్లాడాను. నేను పరిగెత్తిన ఇద్దరిని మీకు చూపిస్తూ నేను నా సందేశాన్ని క్లోజ్ చేయాలని ఆశపడుతున్నాను. మనమందరం మన దైనందిన జీవితంలో పరుగెత్తుతున్నాం. అందరూ పరుగెత్తుతున్నారు. పల్లెటూరుల వాళ్ళు పరిగెత్తుతున్నవారు, పట్టణాల వాళ్ళు కూడా పరిగెత్తుతూనే ఉన్నారు. వ్యవసాయకుడు పరిగెత్తుతున్నాడు, వ్యాపారి పరిగెత్తుతున్నాడు, ఉద్యోగి కూడా పరిగెత్తుతున్నాడు. తెల్లవారు లేచిన దగ్గర నుంచి ముక్కు పచ్చలారని పిల్లలు కూడా పరిగెత్తుతున్నారు, స్కూల్ బస్ అందిద్దు అందదు అని. మన పరుగు దేనికోసం? మన పరుగు దేనికోసం అండి? ఎక్కువ మంది పరుగు దేనికోసం ఉందో తెలిసిన? బైబిల్ గ్రంథంలో రథము వెనక పరిగెత్తిన ఇద్దరు ఉన్నారు. రథం అంటే మీకు తెలుసో తెలియదో, మీరు చూసారు ఎక్కడైనా? చూడండి ఎక్కడైనా రథము. ఓకే, సో చక్రము కనుగొనబడిన తర్వాత ప్రపంచం యొక్క ఆ నడక ప్రయాణం మారింది. మీకు తెలుసు, మీలో నాటు బండి ఎంతమందికి తెలుసు? నాటు బండి ఒక పెద్ద చట్ట, రెండు చట్టాలు బిగించేవాళ్ళు. తర్వాత దాని మీద ఒక స్ట్రక్చర్, దానిని రెండు ఎద్దులో లేకపోతే దున్నపో.